Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఈ రోజుల్లో పొదుపు చేసే గుణం జనంలో బాగా పెరుగుతోంది. పొదుపు బీమా కాంబినేషన్లో LIC తీసుకువచ్చిన ధనవృద్ధి ప్లాన్ సెప్టెంబర్ 30తో ముగియనుంది. గడువు తేదీ దగ్గరలోనే ఉంది కాబట్టి ఇలాంటి పాలసీల కోసం ఎదురు చూసేవారు వెంటనే స్పందించడం అవసరం. ప్రభుత్వ రంగ జీవిత బీమా సంస్థ LIC తీసుకువచ్చిన సింగిల్ ప్రీమియం బీమా ప్లాన్ ధనవృద్ధి గడువు సెప్టెంబర్ నెలాఖరుతో ముగియనుంది. ఈ ఏడాది జూన్లో తీసుకువచ్చిన ఈ పరిమిత కాలపు ప్లాన్ గడువు సెప్టెంబర్ 30తో ముగుస్తోందని LIC X ద్వారా తెలియజేసింది. పొదుపు ప్లస్ బీమా కాంబినేషన్ లో వస్తున్న ఈ పాలసీ కావాలి అనుకునేవారు ఏజెంట్లకు లేదా బ్రాంచ్ను సంప్రదించాలని, ఆన్లైన్ లోను కొనుగోలు చేయొచ్చని LIC సూచించింది. LIC తీసుకువచ్చిన ధనవృద్ధి ప్లాన్ నెంబర్ 869 అనేది non linked, non participating individual savings తో కూడిన సింగిల్ ప్రీమియంతో వస్తున్న లైఫ్ ప్లాన్. ఇటు బీమాతో పాటు సొమ్ముకు రాబడి హామీ ఉంటుంది. ఈ పాలసీ కాల వ్యవధిలో పాలసీదారు మరణిస్తే కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం అందించడంతో పాటు మెచ్యూరిటీ సమయంలో గ్యారంటీ మొత్తం లభిస్తుంది. ధనవృద్ధి ప్లాన్ రెండు ఆప్షన్లలో లభిస్తుంది. మొదటి ఆప్షన్లో పాలసీదారు మరణిస్తే 1.25 రెట్లు చెల్లిస్తారు. రెండో ఆప్షన్లో ఈ మొత్తం 10 రెట్లుగా ఉంటుంది. ఈ ప్లాన్ 10, 15, 18 ఏళ్ల కాల వ్యవధితో వస్తోంది. కనీస వయసు టర్మ్ ను బట్టి 90 రోజులుగా నిర్ణయించారు. టర్మ్ ఆప్షన్ ఆధారంగా గరిష్ట వయసు 32 ఏళ్ల నుంచి 60 ఏళ్లుగా నిర్ధారించారు. ఆప్షన్ 1లో గరిష్ట వయసు 60 ఏళ్లు కాగా ఆప్షన్ 2లో 40 ఏళ్లుగా పేర్కొన్నారు. కనీస హామీ మొత్తాన్ని 1.25 లక్షలుగా LIC నిర్ణయించింది. ఆపై 5,000 రూపాయల చొప్పున సమ్ అష్యూర్డ్ మొత్తాన్ని పెంచుకోవచ్చు. గరిష్టంగా ఎంతైనా ఎంచుకోవచ్చు. తొలి ఆప్షన్లో ప్రతి 1000 రూపాయలకి ఎంచుకున్న టర్మ్ ఆధారంగా ఏడాదికి 60 నుంచి 75 వరకు గ్యారంటీ అడిషన్ లభిస్తుంది. ఆప్షన్ 2లో అయితే మొత్తం టర్మ్ బట్టి 25 నుంచి 40 మధ్య ఉంటుంది. మెచ్యూరిటీ లేదా డెత్ సమయంలో 5 ఏళ్ల కాలానికి విడతల వారీగా సెటిల్మెంట్ మొత్తాన్ని తీసుకునే వెసులుబాటు ఉంటుంది. ఈ ప్లాన్ పై రుణ సదుపాయం కూడా లభిస్తుంది. పాలసీ తీసుకున్న 3 నెలల తర్వాత ఎప్పుడైనా రుణం తీసుకోవచ్చు. సెక్షన్ 80C కింద మినహాయింపులు పొందొచ్చు. సింగిల్ ప్రీమియం కాబట్టి ల్యాప్స్ అనే మాటే తలెత్తదు. LIC ధనవృద్ధి స్కీమ్ ను ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా కొనుగోలు చేయొచ్చు. LIC ఏజెంట్లు, LIC కామన్ సర్వీస్ సెంటర్లలోనూ పాలసీని కొనుగోలు చేయొచ్చు. లేదంటే నేరుగా LIC ఇండియా వెబ్సైట్ కి వెళ్లి కొనుగోలు చేయొచ్చు. పాలసీకి సంబంధించిన మరిన్ని వివరాలకు LIC సేల్స్ బ్రోచర్ కోసం క్లిక్ చేయండి. ఆన్లైన్ కొనుగోలుకు LIC website ను సందర్శించండి. ఉదాహరణకు 30 ఏళ్ల వ్యక్తి ఆప్షన్ 1 కింద 15 ఏళ్ల టర్మ్కు గాను 10 లక్షల రూపాయల హామీ మొత్తాన్ని ఎంచుకుంటే సింగిల్ ప్రీమియం కింద 8.96 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. అదే 30 ఏళ్ల వ్యక్తి 10 లక్షల రూపాయలకు హామీ మొత్తం కోసం ఆప్షన్ 2 ఎంచుకుంటే జీఎస్టీతో కలిపి 8.05 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది.